అందరికీ నమస్తే. నా యొక్క యూట్యూబ్ ఛానల్ చూసేటటువంటి ప్రతి అన్నకు, ప్రతి తమ్మునికి విజ్ఞప్తి, మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకోండి. మరి ఇంకా ఏమైనా మీకు కామెంట్ చేయాలనుకుంటే చేయండి. అదేవిధంగా నేను చెప్పేటటువంటి విషయం ఏమిటంటే, మనకు మన బర్రెలకు పుట్టేటటువంటి ఆడదూడలకు గ్రోతింగ్ ఎక్కువ ఉండాలంటే నెలకు 5 రోజులు ఆవాల నూనె మనం రోజుకు ఒక 15 ml 5 రోజులు తాపినట్టయితే ఆ ఆడదూడలకు గ్రోతింగ్ ఎక్కువ ఉంటుంది. మరి అదేవిధంగా అవి బలంగా తయారయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. రెండో పాయింట్ ఏంటంటే, మనకు బర్రెలకు ఈనే బర్రెలకు మనము నెల రోజులు ఈంతది అనే ముందు బర్రెలకు మనము రోజు ఒక 50 ml ఆవాల నూనె తాపినట్టయితే ఆ బర్రెలు పాల దిగుబడి బాగిస్తుంది. మరి ఈనేటప్పుడు మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈనేటటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి మీకు ఇంకా ఏమైనా సమాచారం కావాల్సి ఉంటే నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. మీరు కామెంట్ రూపంలో కానీ, మరి నా యొక్క ఫోన్ మొబైల్ నెంబర్ కూడా నేను యాడ్ చేస్తా, నాకు కాల్ కూడా చేసి అడగొచ్చు.